చేతికొంది వచ్చిన చెట్టంత కొడుకును కోల్పోయిన పుట్టెడు దుఃఖంలోనూ ఓ అభాగ్య కుటుంబానికి ఆపన్నహస్తం అందించడానికి ముందుకొచ్చారు. గోదావరిఖని కాకతీయ నగర్ కు చెందిన సిరిపురం శ్రీనివాస్ మమత దంపతులు కుమారుడు గత సంవత్సరం రోడ్డు ప్రమాదానికి గురై మరణించిన తమ సిరిపురం వంశీ స్మారకార్థం సంవత్సరికం అందుకు మా వంతు సహాయం అందజేత స్థితిలో ఉన్న స్థానిక గంగానగర్ కు చెందిన మమతగిరి సతీష్ కుటుంబానికి నెల రోజులకు సరిపడా నిత్యావసర సరుకులను శ్రీనివాస్ మమత దంపతులు శుక్రవారం అందజేశారు. ఈ సందర్భంగా పలువురు కళాకారులు మాట్లాడుతూ పుట్టెడు దుఃఖంలో కూడా కుమారుడి యాధిలో ఇతరులకు సహాయపడడం అభినందించదగిన విషయమని అన్నారు. ఈ నిస్సహాయ కుటుంబానికి సహాయం చేయడానికి దాతలు ముందుకు రావాలని అన్నారు.
సిరిపురం వంశీ ప్రథమ వర్ధంతి సందర్భంగా తమ్ముడు సిరిపురం శ్రీనివాసు వారి యొక్క ప్రథమ పుత్రుని వర్ధంతి సందర్భంగా మా కృషి కల్చరల్ ఆర్ట్స్ సభ్యుడు, అందరం కృషి కల్చరల్ ఆర్ట్స్ కళాకారులము మరియు మ్యాజిక్ రాజా అన్న గారు, చంద్రపాల్ గారు, మాధరి వాసు గారు అందరి సమక్షంలో ఏదైతే గంగానగర్లో డ్రైవర్గా ఉంటూ తన విధులు నిర్వహించే క్రమం లోపల అనుకోని ప్రమాదానికి గురై పూర్తిగా అచేతనంగా పడున్న ఆ వ్యక్తికి కొడుకు స్మారకార్థంగా వారికి కొన్ని నిత్యావసర సరుకులను ఇవ్వడం జరిగింది. అలాగే సిరిపురం వంశీ ఆత్మకు శాంతి చేకూరి తమ్ముని కుటుంబానికి మనోధైర్యాన్ని ప్రసాదించి దేవుడు చల్లగా చూడాలని చెప్పేసి కోరుకుంటూ, ఎవరైతే సంతోష్ ఉన్నారో మమతగిరి సంతోష్, ఆయన కూడా
సతీష్.
మిరాకిల్ జరిగి ఆయన కోలుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అతను సతీషు వృత్తిరీత్యా డ్రైవర్గా వర్క్ చేస్తుండేవాడు. అనుకోని సమయంలో అనుకోని సందర్భంలో ఒక యాక్సిడెంటల్గా అతను సిక్ అయినాడు. అతను నిల్చోలేడు, నడవలేడు, పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. దాన్ని ఉద్దేశించి తమ్ముడు సెల్లల్లో వాట్సాప్లో చూసి స్పందించి వాళ్ళ అబ్బాయి మొదటి సంవత్సరికం రోజున తను కూడా ఒక నిర్ణయం తీసుకొని మా అబ్బాయి పేరు మీద ఎంతో కొంత సాయం చేస్తానని వాళ్ళిద్దరు భార్యాభర్తలు అనుకొని వంశీ పేరు మీద ఒక నెల రసాన్ని అందించినారు.
వాళ్లకు ఆ దేవుడు ఎల్లవేళలా చల్లగా చూడాలని కోరుకుంటూ, దాతలు ఎవరైనా ఉంటే ఆ యొక్క సతీష్ కుటుంబాన్ని చూసి, ఇద్దరు ఆడపిల్లలు కూడా ఉన్నారు, వారికి తోచిన సహాయం స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, కల్చరల్ ఆర్ట్స్ సంస్థలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, తోచిన విధంగా సాయం చేయాలని సతీష్ ఉమలకు కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో సతీష్ తల్లి శోభమ్మ, భార్య ఉమతో పాటు శ్రీనివాస్ కుటుంబ సభ్యులు, వాణి, కళాకారులు మ్యాజిక్ రాజా, కాశీపాక రాజమౌళి, బోడకుంట వెంకటరాజం, వెంకటలక్ష్మి, మాదరి వాసు, బీరుక లక్ష్మణ్, చంద్రపాల్ తదితరులు పాల్గొన్నారు.